అందరికీ నమస్కారం ఉత్తరాంధ్ర అభివృద్ధికి కేంద్రంగా ఉన్నటువంటి భోగాపురం అంతరాష్ట్రీయ విమానాశ్రయంలో మొట్టమొదటిసారి ఈరోజు టెస్ట్ ఫ్లైట్ కింద ఎయిర్ ఇండియా తాలూ సహకారంతో ఇక్కడ ల్యాండ్ చేయించాం ఇది విజయవంతంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి ఇందులో కాంట్రిబ్యూట్ చేసినటువంటి వారు మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజానికం అందరికీ కూడా ఈ శుభ సందర్భ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ల్యాండ్ అవుతున్నప్పుడు అయిన తర్వాత పైలట్ అనౌన్స్మెంట్ చేశారు ఫ్లైట్ లో అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంలో మీ అందరికీ కూడా స్వాగతం అని ఆ మాట వినడానికి ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం వాస్తవానికి చెప్పుకోవాలనంటే ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్ మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఉత్తరాంధ్ర అంతటిని కూడా కలిపి కట్టుగా మనం అభివృద్ధి చేయాలనంటే ఒక ప్రాజెక్ట్ అందరికి ఉపయోగపడే విధంగా కనెక్టివిటీని పెంచే విధంగా ఇక్కడ చేయాలనే ఆలోచనతో అప్పుడు మన ఉత్తరాంధ్ర నుంచే పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పోసపాటి అశోక్ గజపతి రాజు గారి తాలూకా ఆధ్వర్యంలో ఆనాడు రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం చేసుకోవడం జరిగింది కానీ తర్వాత ప్రభుత్వం మారడం వల్ల అనేక కారణాల వల్ల అనేక ఇబ్బందులు రావడం వల్ల ఆలస్యమైనా మళ్ళీ ఆ భగవంతుడి ఈ అవకాశం నాకు కల్పించాడు ఈ మూడోసారి ఈ యొక్క ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి మళ్ళీ కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ శాఖగా నాకు చేసిన తర్వాత ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక వరంగా భావించి పద్దెనిమిది నెలల్లో ప్రతి ఒక్క నెల కూడా ఇక్కడ ప్రత్యేకంగా రివ్యూలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక ఛాలెంజ్ ఇచ్చారు ఎప్పటికల్లా పూర్తి చేస్తారని మొదటి నెలలోనే ఇక్కడ రివ్యూ మీటింగ్ పెడితే ముఖ్యమంత్రిగా ఆయన అడిగిన తర్వాత మేము డిసెంబర్ ఇరవై ఆరుకి ఇది కంప్లీట్ చేయాలని ఉంది సార్ అని చెప్తే డిసెంబర్కి కాదు ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందడానికి ఇది ప్రధాన కారణం కాబోతుంది కాబట్టి ఆరు నెలల ముందే దీన్ని పూర్తి చేయాలని ఆ చెప్పారు ఆయన ఇచ్చినటువంటి మాటని శాసనంగా తీసుకొని ఆరు నెలల ముందే పూర్తి చేయాలన్న ఆలోచనతో ఎంత ఫాస్ట్ గా ఈ ప్రాజెక్ట్ ని నడిపించామో మీ కళ్ళ ముందు మీరే అందరూ కూడా చూశారు ఈ స్థాయికి ఈ రోజు ప్రాజెక్ట్ ఇక్కడికి విచ్చేసిందని అంటే దానికి చాలా మందికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి ముఖ్యంగా జిఎంఆర్ గ్రూప్ కి ఒక ప్రాజెక్టుల పబ్లిక్ ప్రాజెక్ట్ ఏ రకంగా అన్ని విధాలుగా కూడా ముందుకు నడిపించాలో వాళ్ళు కూడా కంప్లీట్ గా ఎక్కడ లోడ్పాట్లు లేకుండా వాళ్ళు నడిపించారు ఎల్ సంస్థ కన్స్ట్రక్షన్ లో అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి డిజిసీఏ గానీ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా గానీ ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో అందరూ కూడా కలిసి కట్టుగా వాళ్ళ తాలూకా పనిని ఎక్కడ కూడా లోటుపాటు లేకుండా చేశారు దానివల్ల ఈ రోజు ఈ స్థాయికి మనం అనుకున్న సమయానికి ముందే మనం చేరుకున్నాం వీటన్నిటికంటే ముందుగా నేను ధన్యవాదాలు ఎవరికైనా తెలియజేయాలనంటే స్థానిక రైతాంగానికి భూమి త్యాగం చేసి వాళ్ళందరూ కూడా ఎంత బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్ ఈ రోజు కట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ఆ రైతులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను మీ తాలూకా త్యాగాన్ని వృధా చేయకుండా ఈ రోజు ఈ భోగాపురం ఏదైతే విజయనగరంలో ఒక ప్రాంతంగా ఉండిందో అదే భోగాపురం ఈ రోజు వరల్డ్ క్లాస్ లో ఒక సిటీగా తయారు చేయడానికి బీజం పడింది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఒక్క కారణం మీరు కూడా గుర్తు ఒకటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి విషయంతోనే హైదరాబాద్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించినప్పుడు ఇదే రకంగా ఏమీ లేనటువంటి ఒక ప్రాంతంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తే అసలు హైదరాబాద్కి ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అవసరం అనే ఆ రోజు చాలా మంది నవ్వారు కానీ ఈ రోజు హైదరాబాద్ లో ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూస్తే ఒక గజం భూమి కూడా ఈ రోజు అభివృద్ధి చేయడానికి మనకు దొరకట్లేదు అంటే ఎంత ఫాస్ట్ గా ఇరవై సంవత్సరాల్లోనే ఏ రకంగా అభివృద్ధి చెందిందో మనం అదంతా కూడా చూసాం అదే పరిస్థితి ఈ రోజు భోగాపురంలో కూడా ఏర్పడుతుంది దీని తాలూకా బెనిఫిట్ ఎవరైనా పొందగలుగుతున్నారనంటే మన ప్రాంత వాసులు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈ ఉమ్మడి జిల్లాలు వీళ్ళందరికీ కూడా ఎయిర్పోర్ట్ తాలూకా బెనిఫిట్ రేపు రాబోతున్న రోజుల్లో లభిస్తుంది ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం మన ప్రాంతం ఎందుకు అభివృద్ధి చెందట్లేదు ఎందుకు అభివృద్ధి చెందట్లేదని ఏ ప్రాంతం అయినా అభివృద్ధి చెందాలని అంటే దానికి ప్రధానంగా కావాల్సినటువంటిది కనెక్టివిటీ ఇక్కడ నుంచి మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయగలగాలి ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే అక్కడ నుంచి మన ప్రాంతానికి రాగలగాలి ఆ కనెక్టివిటీ ఇవ్వడానికి ఇది ప్రధానమైనటువంటి కేంద్రం ఎయిర్పోర్ట్ తో మనకి ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా పెరుగుతుంది ఎయిర్పోర్ట్ తో రియల్ ఎస్టేట్ పెరుగుతుంది ఎయిర్పోర్ట్ తో ట్రేడ్ కార్గో పెరుగుతుంది ఎయిర్పోర్ట్ తో అనేక డిపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత జాబ్ క్రియేషన్ పెరుగుతుంది ఎయిర్పోర్ట్ తో వ్యవసాయానికి అనుసంధానం చేసుకుని వాళ్ళ తాలూకు ఉత్పత్తులు ప్రపంచానికి పంపించే విధంగా ఒక అవకాశం ఎయిర్పోర్ట్ ద్వారా కలుగుతుంది ఇలా అనేక ఫీల్డ్స్ లో ట్రాన్స్పోర్ట్ కానీ ముఖ్యంగా టూరిజం కానీ ఈ అన్ని ఫీల్డ్స్ లో ఒక్క ఎయిర్పోర్ట్ ని ఎయిర్పోర్ట్ అని అంటే ఈ రోజు రెండు వేల ఎకరాల్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఈ విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ అంతా కూడా బలపడడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి అవకాశం ఆ ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆశీసులతో ఆదేశాలతో ఈ పద్దెనిమిది నెలల్లో బ్రహ్మాండమైనటువంటి ప్రగతి మనం ఉత్తరాంధ్రలో ఈ యొక్క ప్రాజెక్ట్ లో మనం సాధించాం మరి యొక్క నాలుగు నెలల్లో దీని సంకల్పం ఏంటంటే మన ప్రధానమంత్రి వర్యులు భారతదేశానికి ఒక నూతన గుర్తింపు తీసుకొని వచ్చి ప్రపంచంలోనే మన దేశాన్ని ఒక నంబర్ వన్ స్థానంలో కూర్చొని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా మరొక నాలుగైదు నెలల్లో ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంతో ఇది ఇనాగ్రేట్ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం టెస్ట్ ఫ్లైట్ ఈ రోజు చూశారు మీ కళ్ళ ముందే మీరు ల్యాండ్ అయ్యారు ఈ యొక్క టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అయ్యిందనంటే దీనికి సంకేతం ఏంటంటే కీలకమైనటువంటి ఎయిర్పోర్ట్ కి సంబంధించి కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నామని టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వాలంటే చాలా సవా లక్ష చెక్ చెక్ అన్నీ కూడా టిక్కులు పెట్టుకోవాలి అవన్నీ జరిగితే కానీ ఫ్లైట్ ల్యాండ్ అవ్వడానికి ఇక్కడ లేదు అది ల్యాండ్ అయిందని అంటే ఒక రకంగా ప్రాజెక్ట్ లాస్ట్ దశలో అన్ని కూడా పూర్తి చేసుకునే సమయంలో ఉన్నామనే సంకేతం అందుకనే మీ అందరికీ కూడా ఈ ఉత్సాహం ఈ సంతోషం మీ అందరితో పాటు పంచుకోవాలని ఇందులో అందరినీ కూడా పాల్గొనే విధంగా చేశాం కేవలం ఇది భోగాపురం విజయనగరమే కాదు శ్రీకాకుళం జిల్లా వాళ్ళు ఇచ్చాపురంలో ఉన్న వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు నిన్నే ఇచ్చాపురం వెళ్తే వాళ్ళకి ఇలా భోగాపురం రేపు టెస్ట్ ఫ్లైట్ చేస్తామని అంటే ఎక్కడ లేని ఆనందం సంతోషం వాళ్ళందరికీ కూడా విశాఖపట్నం కానీ అనకాపల్లి కానీ ఆఖరికి మన బార్డర్లో లో ఉన్న ఒరిస్సా కానీ లేకపోతే రాయ్పూర్ ప్రాంత వాసులు కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందని అందరూ కూడా కనెక్ట్ అవుతున్నారనంటే ఎంత బలంగా ఈ యొక్క ప్రాజెక్ట్ తో వాళ్ళందరూ అనుసంధానం అవుతున్నారు ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను చాలా ఎమోషనల్ మూమెంట్ ఇది మనందరికి కూడా ఉత్తరాంధ్రలో ఎప్పుడు ప్రాజెక్టులు మొదలు పెట్టడమే గానీ ఎప్పుడు ఎవరికి తెలియదు అన్నట్టుగా ఉండింది వాళ్ళందరికీ కూడా సమాధానం ఈ అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది తెలియజేసుకుంటున్నాను రేపు భవిష్యత్తులో ఉత్తరాంధ్ర తాలూకా రూపురేఖలు మారబోతున్నాయి విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ తో మనం ముందుకెళ్తున్నాం విశాఖపట్నం ఎకనామిక్ రీజన్ కి కేంద్ర బడ్జెట్లో కూడా నిధులు కేటాయించి మన ప్రాంతం అన్ని విధాలుగా డెవలప్ చేయాలని కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో తీసుకుంటున్నాం ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి యువతరం మీరు ఈ యొక్క ఆపర్చునిటీని క్యాప్చర్ చేసుకోవాలి ఈ యొక్క అవకాశం ఏదైతే మన కోసం వస్తుందో దాన్ని సద్వినియోగం చేసుకొని దీన్ని పూర్తి శాతం మీరు వినియోగించుకోగలిగితే మనం వేరే ప్రాంతానికి జాబ్స్ ఎత్తుకుంటూ వెళ్ళకరలేదు మనమే సరైన స్కిల్లింగ్ కానీ సరైన ట్రైనింగ్ కానీ సరైన వ్యాపార అవకాశాలు కానీ సరైన కంపెనీలు పెట్టే స్థాయి గాని మనమే ఎంచుకొని అవకాశాలన్నీ కూడా చూసుకుంటే ఈ ఎయిర్పోర్ట్ ద్వారా ఏదైతే ఆపర్చునిటీస్ మనం వస్తున్నాయో అది స్థానికంగా మనం అందరం కూడా వినియోగించుకోవచ్చు దాని మీద మీరు అందరూ కూడా ఆలోచన పెట్టండి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రాంతానికి సంపూర్ణంగా అభివృద్ధి చేయడానికి మేము అందుబాటులో ఉన్నాం సహకరిస్తామని మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఎయిర్పోర్ట్ తో పాటు మరొక ముఖ్యమైన రెండు అంశాలు ఎంఆర్ఓ కెపాసిటీ కానీ ఎయిరో ఇండస్ట్రీస్ కూడా ప్రమోట్ చేయడానికి మరొక ఐదు వందల ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కేటాయించడం జరిగింది అలాగే మాన్సాస్ గారి తాలూకా సహకారంతో వాళ్ళను కూడా అభినందించాలి అశోక్ గారిని కానీ అదితి గారిని కానీ నూట ముప్పై ఆరు ఎకరాలు వేల కోట్ల ఆస్తిని ఈ రోజు ఈ యొక్క మాన్సాస్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి యువతరానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద బెనిఫిట్ పొందాలని ఒక సిటీ అంటే ట్రైనింగ్ అండ్ స్కిల్లింగ్ కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కానీ వాటి అన్నిటి కోసం దాన్ని కూడా మేము ప్రోత్సహించడం జరుగుతుంది అంటే ఎయిర్పోర్ట్ అలాగే ఎంఆర్ఓ ఇండస్ట్రీస్ అలాగే మనకి ఎడ్యుకేషన్ ఈ అన్నిటికీ కూడా కలిపి ఇది ఒక ప్రధాన హబ్ గా మారబోతుంది కాబట్టి రేపు భవిష్యత్తు ఏ రకంగా మనం శంషాబాద్ లో లేకపోతే పెద్ద నగరాల్లో ఎయిర్పోర్ట్ ద్వారా అభివృద్ధి చూసామో ఈ ప్రాంతంలో కూడా అదే రకంగా చూడబోతున్నాం ఆ కళలన్నీ కూడా సాకారం అయ్యే రోజు వచ్చింది మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ కూడా నా ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మీరు అందరూ చూసుంటారు హెల్మెట్లు వేసుకొని ఎయిర్పోర్ట్ బిల్డింగ్ లో కూడా చాలా మంది నిల్చున్నారు అక్కడ నుంచో వచ్చి పనిచేశారు మన కోసం ఈ యొక్క ఈ ప్రాజెక్ట్ని సరైన సమయానికి పూర్తి చేయాలని రాత్రానక పగలనక ఎండనక వాననుక మనం ప్రెషర్ పెట్టి మీరు ఈ టైంలో ఇది ఫినిష్ చేయాలని అంటే రాత్రులు కూడా లైట్లు పెట్టుకొని మరి కన్స్ట్రక్షన్ ఇక్కడ అంతా కూడా చేశారు ఈ వేదిక ద్వారా ఆ వర్కర్స్ అందరికి కూడా ఎవరైతే ఇందులో పనిచేశారో వాళ్ళకు కూడా నా తాలూకా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్